హాయ్, హలో, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఈ వీడియోలో మేము మా శివరాత్రిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. And already subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. అస్సలు అనుకోలేదు మహాశివరాత్రిని మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము అని చెప్పి. అసలు ఎక్కడికి వెళ్ళము, బోరింగ్గా ఉంటుంది, నార్మల్గా ఇంట్లో పూజ చేసుకొని ఉండడమే అనుకున్నాము. కానీ ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం చేసాము అన్నది మీరు ఈ వ్లాగ్లో చూడొచ్చు. సో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. యాజ్ యూజువల్ ఇంకా ఫెస్టివల్ కాబట్టి ముందు రోజు ముగ్గులు వేయడం, క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇలా దేవుడి రూమ్ని కూడా మొత్తం రెడీ చేసి పెట్టేశాను. లైక్ ఫ్లవర్స్ పెట్టడం, దీపాలకి ఆయిల్ వేయడం, ఇవన్నీ పెట్టేశామన్నమాట. నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. మా సాగర్ని చూసారా, పంచ కట్టుకొని రెడీ అయిపోయి ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా చందు, అత్తయ్య, మామయ్య, సాగర్, నేను అందరం రెడీ అయిపోయాము. మా బుడ్డోడు అండ్ వాళ్ళ బాబాయ్ ఇద్దరూ రెడీ అవ్వలేదన్నమాట. సో వాడైతే ఏడుస్తా పడుకునేసాడు. ఇంకా విద్య మాత్రం కొంచెం లేట్గా లేచాడనమాట, హెడేక్గా ఉంది ఆ రోజు అని చెప్పి. సో స్నానానికి వెళ్ళాడు. ఇంకా విద్య వస్తే రెడీ అయిపోయి పూజ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ నేను వేసుకున్న నెక్లెస్ చూసారా ఎంత సింపుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. అది మా అత్తయ్యదన్నమాట. సరే ఒకసారి వేసుకొని ట్రై చేద్దాము అని చెప్పి వేసుకున్నాను. ఆడవాళ్ళకి అంతే కదా, నా దగ్గర ఉన్న నగలు వేసుకోకుండా ఇంకా నేను మా అత్తయ్య నచ్చాయని చెప్పి మళ్ళీ మా అత్తయ్య కూడా వేసుకొని ట్రై చేశాను. మనకి ఎన్నున్నా సరిపోవేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ఒకే నగలు ఎన్నిసార్లు వేసుకుంటాం, బోరింగ్గా అనిపిస్తుంది కదా అని చెప్పి మా అత్తయ్యవి ట్రై చేశాను. ఇంకా లాంగ్ చైన్ కూడా ఉందన్నమాట మా అత్తయ్యది, వేసుకోమ్మా అని చెప్పి ఇస్తూ నిన్నారు. వద్దు ఇది మాత్రమే చాలా అత్తయ్య, సింపుల్గా ఉందని చెప్పి వేసుకుంటున్నాను అని చెప్పి వేసుకున్నాను. అండ్ నేను వేసుకున్న శారీ కూడా ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అబౌవ్ అవుతుంది తీసుకొని. వన్ టైం ఏమో కట్టుకున్నాను అంతే, మళ్ళీ ఈ రోజు కట్టుకున్నాను. ఈ మధ్య ఎందుకో నేను కట్టుకున్న శారీస్ అన్నీ వ్లాగ్స్లో చూస్తుంటే భలే నచ్చేస్తున్నాయి. రెగ్యులర్గా ఎప్పుడైనా కట్టుకోవాలి అనిపించినప్పుడు అంతగా అనిపించదన్నమాట, ఇది కట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు. కానీ ఇలా వ్లాగ్స్లో నా శారీస్ నేనే చూసుకుంటే నాకు చాలా మంచిగా బ్యూటిఫుల్గా అనిపించాయి అన్నమాట. సో శారీ విషయం పక్కన పెట్టేసి ఇంకా వ్లాగ్లోకి వచ్చేసి విద్య రెడీ అయిపోయి వచ్చేసాడు కదా, అందుకే ఇంకా అందరం కలిసి పూజ చేద్దాము అని చెప్పి పూజ గదిలోకి వచ్చేసాము. ఇంకా నేను ఒక పక్క పూజ చేస్తూ ఉంటే వీళ్ళు వీడియోస్ చూసారా ఒకరికొకరు ఎలా తీసుకుంటూ ఉన్నారో. యాక్చువల్గా మా బుడ్డోడు కూడా లేచిన తర్వాత వాడు కూడా రెడీ అయిపోయి అందరం కలిసి పూజ చేయాలి అనుకున్నాను నేనైతే.
సరే ఇంకా వాళ్ళు లేవలేదు కదా, లేట్ అవుతుందేమోలే అని చెప్పి చేస్తున్నాము. నార్మల్గా పూజ ఒకరే చేస్తూ ఉంటాం కదా ఇంట్లో. ఇలా ఫెస్టివల్స్ ఎప్పుడైనా అందరం ఫ్యామిలీ కలిసి చేసుకుంటే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నాకైతే పర్టికులర్గా ఇలా చేసుకోవడం చాలా ఇష్టం. సో మా బుడ్డోని కూడా రెడీ చేసి మంచి ట్రెడిషనల్ అవుట్ఫిట్ వేసి వాడికి ఇలా శివుడి నామాలు పెడతారు కదా, అది పెట్టాలి అనుకున్నాను. కానీ ఇంకా అప్పటికి వాళ్ళు లేవలేదు కదా, సో మేమే చేస్తున్నాం పూజ. ఇంకా దేవుడి కోసం 3 టైప్స్ ఆఫ్ వెరైటీస్ చేసింది ప్రసాదాలు మా చందు. పులిహోర, దద్దోజనం అండ్ శివుడి కోసం శనగలు ఇష్టం కదా శివుడికి, అవి కూడా చేసింది.
ఇట్లా కుర్చేసి అంతుంది మరి పెట్టండి పూలు.
రా ఇంకా నిన్న కానీ.
వీడియో ఆఫ్ చేసి.
చల్లగా ఉండు. లేదు ఉండు, ఇంకా బాగా ముక్కుతున్నా బాగా ఆనంగా ఉండు, ఇంకొంచెం ఇంకా ముక్కోవాల. Very good.
So పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అందరికీ హారతి కూడా ఇచ్చేసాను, తీర్థం కూడా ఇచ్చేసాను. సరే ఇంకా విద్యా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుందాం, ఈరోజు ఫెస్టివల్ కదా అని చెప్పి ఏదో నార్మల్గా తీసుకుందాం అనుకుంటే సో వీడియో తీసాడనమాట. వీడియో ఆఫ్ చేయమంటే అస్సలు ఆఫ్ చేయలేదు విద్య. సర్లే ఇంకా అని చెప్పేసి అలా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను విద్యా దగ్గర. ఇంకా అంతలో మా పార్థు లేచేశాడు. ఇంకా విద్య ఏమో పాలు తాపిస్తూ ఉన్నాడు. సరే అని చెప్పి మేము ఇంకా నేను చందు కలిసి ప్రసాదాలు ఇవ్వడానికి వెళ్తున్నాము మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరికీ. పైన చూస్తే ఇద్దరు లేరనమాట, మా నైబర్స్ టెంపుల్స్కు ఎక్కడికో వెళ్ళున్నారు. సరే అని చెప్పి ఇంకా కింద ఉన్న వాళ్ళకి ఇద్దాము అని చెప్పి వచ్చేసాము.
సో ఫస్ట్ ఇంకా విద్య వాళ్ళ మేనత్త అన్నమాట తిను. సో పిన్నికి ఇచ్చేసి నెక్స్ట్ ఇంకా విద్య వాళ్ళ పిన్నికి ఇద్దాము అని చెప్పి వెళ్తూ ఉంటే మాకు ఎదురొచ్చిందనమాట మా చిన్నత్త. ప్రసాదం తీసుకో అత్త అంటే డోర్ లాక్ చేసేసాను, టెంపుల్కి వెళ్తున్నాను, మేము మీ మామయ్య ఇద్దరం కలిసి, తర్వాత వచ్చినాక తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకా మిడిల్లో ఇంకొక హౌస్ ఉంది కదా, విద్య వాళ్ళ పిన్నినే అనమాట అక్కడ కూడా. సో వాళ్ళకి ఇచ్చేద్దాము అని చెప్పి వెళ్తూ, సో మెయిన్గా ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు ఇంకా ఏదైనా టెంపుల్కి స్పెషల్గా ప్రసాదాలు అలా చేసుకొని వెళ్ళినప్పుడు ఇలా బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తూ ఉంటాము. సో మంచిగా అనిపిస్తుంది అనమాట మనం చేసిన ప్రసాదం అందరికీ అలా పెడుతూ ఉంటే. సో ఆ రోజు ఇంకా మా స్పెషల్స్ ఏంటో చూడండి. బ్రేక్ఫాస్ట్కి దద్దోజనం, ఇలా ఫ్రై చేసిన, I mean తిరువాత పెడతారు కదా శనగలు అవి, అండ్ ఇంకా పులిహోర అన్నమాట. యాక్చువల్గా ముందు రోజు వేరే ప్రసాదం చేయాలి అని చెప్పి అనుకున్నాను నేను. సో మా అత్తయ్య మాత్రం శనగలు పెడదాము దేవుడికి ఇష్టం అని చెప్పింది. సరే శనగలతో పాటు ఇంకా వేరే ప్రసాదం ఏదైనా చేద్దాము, స్వీట్ ఏదైనా చేద్దాము అనుకున్నాను. కానీ నేను లేచి వచ్చేలోపు చందు స్నానం చేసుకొని రెడీ చేసేసిందనమాట. సో నేను 6కి అలా లేచి బయటకు వచ్చాను, కొంచెం హెల్త్ బాగాలేక లేట్గా లేచాను. సో అప్పటికే చందు లేచేసి బాత్ అయిపోయిందనమాట తంది. ఇంకా ప్రసాదం చేయడానికి స్టార్ట్ చేసేసింది. సో చూసి షాక్ అయిపోయానమాట నేను. సో ఎప్పుడు నేను చేస్తూ ఉంటాను కదా, ఇంకా చందు నాకంటే ముందే లేచి ఆ రోజు చేస్తూ ఉండింది. ఇంకా ఆ రోజు మొత్తానికి ప్రసాదాలన్నీ చందు చేసేసిందనమాట. మిగతా వర్క్స్ అన్నీ నేను కంప్లీట్ చేసేసాను. సో అలా పూజ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు పనిచేసిన తర్వాత విద్యాకు పెట్టించేసి ఇంకా మేమందరం కూడా తింటూ ఉన్నాము. సో మా బుడ్డోడు కూడా రెడీ అయిపోయాడనమాట. సో వాడికి ఆ డ్రెస్ బాగాలేదు, ఇంకా వేరే డ్రెస్ ఏదైనా చేంజ్ చేద్దాము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో చూసారా ఎంత అల్లరి చేస్తున్నాడంటే, ఎత్తుకొని ఉంటే అస్సలు ఉండడనమాట. ఏదో ఒకటి ఇలా జంప్ చేయించడం, ఆడించడం ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఇంకా అంతలో మా చిన్నత్త మా చిన్నమామ ఇద్దరు కలిసి వచ్చేసారనమాట టెంపుల్కి వెళ్ళి. మా చిన్నత్తకి ఒక టెంపుల్ సరిపోదంట, ఇంకా ఏదైనా టెంపుల్కి తీసుకెళ్ళమని అడిగారంట. అందుకే ఇంకా పిల్లలు ఉంటారు కదా, అంటే మేమున్నాం కదా మాతో కలిసి వెళ్దువు అన్నట్టు మా మామయ్య ఇక్కడికి తీసుకొచ్చారు.
వాడు ఎందుకా
ఎందుకు ఎందుకు రానా?
ఈ మధ్య 2 రోజులు గ్యాప్ ఇచ్చినాడు కదా, అందుకు అలిగినాడేమో.
గుండు గుండు ఎటుకలు పెరుగుతానని, గుండెలో ఎటుకలు వస్తాయని. నేను
యాడికి పోయింది మీరా?
యాడా అభిషేకం కట్టింటి వాడు 3 గంటలకు రమ్మన్నారు కదా, 3 గంటలకు పళ్ళని నా దగ్గర చేపిస్తారు, అందరి దగ్గర చేస్తారు.
ఈశ్వరి గుడి.
తప్పే ఉంది గుళ్ళో చేస్తే.
చేయలేను కదా.
బా శివాలయంలో
నేను లేట్, ఏం నేను లేటా లేటాకా నేను తలనొప్పి
మేము డబ్బు కట్టాలా, ప్రసాదం ఆడబెట్టాలా, పొద్దున్న ఎత్తుకొచ్చుకోవాలా, మూడే మాకు కావాల్సింది.
ఒకసారి పాలపడుతులో ఆంజనేయ స్వామి అంతా కడిగి నేనే క్లీన్ చేసి
తెస్తుంది.
ప్రసాదం ముఖ్యమా?
స్వామికి బొట్టు పెట్టింది అన్ని.
ఓరే రో
నువ్వే నేను చూసేసరికి
ఆ రోజు పొద్దున్న పోయినాము, అప్పటికి తీస్తున్నారు అంతే.
ఊరు దెబ్బలు పత్తాయి కొడక, దెబ్బలు పత్తాయి నీకు.
రామా కడుగుదానే మళ్ళీ అంతా కడిగేసి స్వామికి అన్ని బొట్లు పెట్టి.
ఇప్పుడు గుడికి లేదా?
అప్పుడు ఇదంతా లేదులే.
ఇంకా అడుగుతారా?
వీళ్ళు పిలిచబోలేదని అడిగిన అలిగినారు వాళ్ళు.
పదా మామా, మా మామ ఎర్రదేశం వచ్చి మిమ్మల్ని అడిగే
ఇట్లా ఇప్పుడే స్టార్ట్.
అయ్యో, ఏ ఆకులైనా ఇచ్చుకో, ఇంకా నాలుగు ఆకులు ఎక్కువ వెయ్యి, ఏం బాధలే.
చూడు ఆకులు ఎక్కువ
ఇంకా రచ్చ తగ్గిపోయా, అది రచ్చ తగ్గిపోయా ఇంకా.
ఆకులు ఎక్కువలంట, ఆకులు ఎక్కువలంట.
ఇసుకేరా ముక్కు. ఆ పక్క చెంపకు వాంచేయాలంటే, ఆ పక్క
గోర్లు గోర్లు ఉంటాయి, గిచ్చుతారా?
వాడు ఆశ ఆ చేస్తారు కొట్టేది వాడు టపా
చెంపకు వాంచేయి,
ఆపు గుండు ఆపు.
టపా అని.
ఆ పక్క చెంపకు వాంచేయాలంటే మళ్ళీ రాకూడదు అట్లా. ఆ పుల్లు ఉంటే కనుక కొరికి పారుతుంది అట్లా. వస్తావా అని,
ఏదో చెప్తాను చూసుకోవాలి.
వస్తావా అని కొరికి పారుతుంది.
తవలం బాగుందంట, తవలం కూడా బాగా మంచిదే తవలం.
డాడీకి పోలేరు కానీ తవలం మన వెళ్ళిపోతుంది.
తవలమా? ఏం తవలం?
యాదే
తవలం మా శివుడు ఆడ మినల్లో.
ఏడైనా శివుడే దేవుడి భక్తులు అంతే.
కదా కదా బో యా గుడికి పిలిచిపోతావు బా నువ్వు?
అయ్యో, ఇది అభిషేకం చేపిస్తే ప్రసాదాలు నేను తెచ్చుకుంటే ఆ గుళ్ళని తిరుగుతూ ఇంకే గుళ్ళు
ఆడు పొద్దున్న అడుగుతాను ఏడిచి
ఆ ప్రసాదం
తిప్పాలి నిన్ను.
ఏంది పిన్ని
తినిపోయి
5 మంది దేవుళ్ళు
నేను తెచ్చుకున్న ప్రసాదాలు?
వాళ్ళు ఎంత ఇచ్చినారు?
నేను తెచ్చుకుంది, బ్యాగ్ తెచ్చుకుంది
మిగిలిపోయిన రోడ్డు కట్టినారు.
మధ్యాహ్నంకి
మధ్యాహ్నం
ఏ బెల్లం ఇచ్చినారు. పులిసన్న తింటే మధ్యాహ్నం తిందుమా?
ఏడు పెడుతున్నావు పులిహోర.
650, నువ్వు పెట్టిండే 620 రూపాయలకు
700 పదాలు
500 కదా
700 పదాలకు అంత మాత్రం చాలు. ఇంక ఎక్కువ సేమే పూలేనా
నిమ్మకాయలు ఇచ్చినారు.
పులిహోర తినిపో పిన్ని, పులిహోర తినిపో.
పూసారా పదానికి ఇస్తారా?
పులిసన్న చేసి
అది ఇలా
పెరుగన్నం.
పెరుగన్నము, పులిహోర, గుగ్గిళ్ళు.
నేను
పంచామృతం
గుడికి డ్రెస్ వేసుకుంది, గుడికి
పంచామృతం ఇలా
ఇచ్చినారు.
పెడతావు.
మళ్ళా
ఉందా?
మీరు గుడికి వెళ్ళిపోతాను చెప్పి వచ్చిన పెట్టలే
చాలా
గుడికి పోయి డ్రెస్ ఇదేనా?
ఇంట్లో
గుడికి బోలా ఆడికి బోలా.
మూడు మో మో మో
ఎత్తుకోదునా?
వాడిని
ఓ ఓ ఓ ఓ
కాసంత ఉన్నాడు.
అని ఇప్పుడు రోజు నైట్ రౌండ్ వెళ్ళ బండ్లో
అవునా?
వాళ్ళ నాయన ఎట్ట తిరిగినాడు వాళ్ళ ఆయన?
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. రౌండ్ నన్ను
వాడు అసలు సౌండ్ కూడా చేయడు ఇంటికి వచ్చేంత
వాళ్ళ నాయన
బయట పిలుచుకొని పోతే
వరకు.
మమ్మీ వీడియో తీసా, మమ్మీ వీడియో తీసా.
కిమిక్కమని కూడా అండ,
సౌండ్ కూడా చేయడు అసలు వాడు. బండిలో తిరుగుతా అంటే చూసుకొని ఉంటాడు.
ఊరు నాన్న, ఊరు నాన్న, గుండు కదా వద్దులే.
కిమిక్ కిమిక్ అని కూడా అండ బయట పిలుచుకొని పోతే.
సరేనా?
సో మా చిన్నత్త అండ్ మామ ఇద్దరు టెంపుల్కి వెళ్ళారు కదా. సో శివుడి గుళ్ళో ఆ రోజు అభిషేకంకి పే చేస్తున్నారంట. సో అభిషేకం అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంపిస్తారు కదా, ఇంకా కింద ఎవరు తినరు బుజ్జి, వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇక్కడికి పైకి తీసుకొచ్చింది అందరికీ ఇవ్వడానికి. పంచామృతం అండ్ ఇంకొక ప్రసాదం ఏదో పంపించారు వాళ్ళు, I mean పూజారి వాళ్ళు ఇచ్చారనమాట. నాకు పంచామృతం అంటే చాలా చాలా ఇష్టం. ఒక 3 కప్స్ తినేసాను అనమాట, అందరికీ వేసిచ్చేసాను. ఇంకా నేనేమో ఇక్కడ కూర్చొని నీట్గా స్పూన్తో తింటూ ఉన్నాను. చాలా ఇష్టం అనమాట నాకు, ఎంత ఇచ్చినా తినేస్తాను అనే టైప్ అనమాట. ఫస్ట్ అడిగాను అనమాట చిన్నత్తని, ఏమేం ప్రసాదాలు ఇచ్చారత్త అని చెప్పి. సో అత్తయ్య చెప్పారు పంచామృతం అండ్ ఇంకొక ప్రసాదం ఏదో ఇచ్చారని చెప్పి. ఇంకా పంచామృతం ఉంది కదా అని చెప్పి తీసుకొచ్చేయమని చెప్పాను. టెంపుల్లో చేసేది ఇంకా కొంచెం స్పెషల్గా టేస్టీగా అనిపిస్తుంది కదా, అందుకే ఇంకా లాగించేశాను. ఇంకా అనుకోకుండా అందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. అందుకే ఇంకా మా బుడ్డోడికి డ్రెస్ చేంజ్ చేయమని చెప్తే మా చందు ఇక్కడ చేంజ్ చేసి రెడీ చేస్తూ ఉంది. ఈ డ్రెస్ మీకు గుర్తుందా? మా బుడ్డోడి అన్నప్రాసనకి వేసున్నాము. సో చాలా క్యూట్గా అనిపించింది ఆ రోజు మాకు, అందుకే మళ్ళీ అదే వేయమని చెప్తే ఇంకా చందు రెడీ చేస్తూ ఉంది. సో అందరం ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాము.
ఒక 2-3 డేస్ ముందు నుండే నేను అడుగుతూ ఉన్నానన్నమాట విద్యాని, ఆ టెంపుల్కి తీసుకెళ్ళు విద్య ప్లీజ్ అని చెప్పి. అస్సలు వెళ్ళమంటే వెళ్ళము, నేను తీసుకెళ్ళనంటే తీసుకెళ్ళను, నాకు చాలా వర్క్స్ ఉన్నాయి అని చెప్పి బిల్డప్ ఇచ్చాడు విద్య. సరే అని చెప్పి ఇంకా అడగడం మానేశాను నేను. మా అత్తయ్య కూడా అడుగుతూనే ఉన్నారు మార్నింగ్ నుండి, తీసుకెళ్ళరా మమ్మల్ని టెంపుల్కి అని చెప్పి. అసలు ఏమీ రెస్పాండ్ అవ్వలేదు వాళ్ళు. ఫైనల్లీ ఒప్పుకున్నారనమాట టెంపుల్కి వెళ్ళడానికి. అందుకే ఇంకా అందరం కలిసి రెడీ అయిపోయి వెళ్తున్నాము. ఇంకా ఎలాగో మేము వెళ్తున్నాం కదా అని చెప్పి మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. అలాగే ఇంకా విద్య వల్ల మేనత్త అనమాట తిను. అందరం వెళ్తున్నాం కదా, ఇంకా పిన్నిని కూడా తీసుకెళ్దాము అని చెప్పి డిసైడ్ అయ్యి పిన్నికి కూడా చెప్పాము. సో రెడీ అయిపో పిన్ని, వెళ్దాం అందరం కలిసి అని చెప్పాము. ఇంకా మా అత్తయ్య మా మామయ్య కోసం క్యారీ తీసుకుంటున్నారు పెరుగన్నం. మార్నింగ్ ఎప్పుడు గంజి తాగి వెళ్ళిపోతారు మామయ్య బయటకి. ఇంకా ఎండలకి నీరసం అయిపోతుంది కదా వచ్చేసరికి, పెరుగన్నమైన కార్లో తిందువు అన్నట్టు మా అత్తయ్య తీసుకున్నారు. మా మామయ్య కూడా చాలాసేపు రిక్వెస్ట్ చేసింది మా అత్తయ్య వెళ్దాం టెంపుల్ కని, అప్పుడు ఒప్పుకోలేదు. సో బయటకు వెళ్ళిపోయారనమాట, మీరందరూ వెళ్ళేసి రండి అని చెప్పి. ఇంకా అందరం ఎలాగో వెళ్తున్నాం కదా, మామయ్య కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి కాల్ చేసి మామయ్యని కూడా పిలిచేశాను, రండి మామయ్య అందరం వెళ్దాము అని చెప్పి. సో మా మామయ్య కూడా వచ్చేసారు. ఇంకా అందరం కింద ఇలా వెయిట్ చేస్తూ ఉన్నాము, ఎవరి కోసం అంటే మా చిన్న మామ కోసం. సో తనేమో రానంటే రాను అని చెప్పి మా చిన్నత్తతో చెప్పారంటే, నాకు వర్క్ ఉంది మీరందరు వెళ్ళేసి రండి అని చెప్పి. సో ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం కదా, ఇంకా మా చిన్న మామ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి అందరూ కలిసి వెళ్ళి మామని మళ్ళీ రిక్వెస్ట్ చేశారు. సో మా మామ ఇంకా లాస్ట్కి ఒప్పుకున్నారనమాట. సో సరే వస్తాను అని చెప్పేసరికి అందరం రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం అక్కడ. ఇంకా మా విద్య అండ్ చిన్న మామ ఇద్దరు కార్ తీసుకురావడానికి వెళ్ళారు. మేమందరం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, వాళ్ళు కార్స్ తీసుకొస్తే ఇంకా బయలుదేరదాము అన్నట్టు. యాక్చువల్గా వేరే టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. దగ్గరలోనే ఒక టెంపుల్ ఉంది, శివుడి టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంటుంది, రష్ కూడా ఎక్కువ ఉండదు అని చెప్పి చెప్పాడు సాగర్. నేను ఇంకా మార్నింగ్ నుండి అడుగుతూనే ఉన్నాను కదా, సారీ 2 డేస్ ముందు నుండినే అడుగుతూ ఉన్నాను కదా, సో ఆ టెంపుల్కి వెళ్దాము అని చెప్పి నేను చెప్పాను. ఇంకా మా అత్తయ్యకి కూడా నేను చెప్పిన టెంపులే ఇష్టం అన్నమాట. వేరే ఎవరో కూడా సజెస్ట్ చేశారంట ఆ టెంపుల్కి వెళ్తే మంచిది అని చెప్పి. సో ఇంకా ఫైనల్గా నేను చెప్పిన టెంపుల్కే వెళ్తున్నాం అందరం కలిసి. సో విద్య, సాగర్, నేను, ఇంకా చందు, మా చిన్నత్త, బాబు, మేమందరం కలిసి ఒక కార్లో వెళ్తున్నాము. ఇంకా మిగిలిన వాళ్ళందరూ మా చిన్న మామతో ఇంకొక కార్లో వస్తున్నారు. ఇంకా మా చిన్నత్త చెప్తూ ఉన్నారనమాట కార్లో వెళ్తూ ఉంటే, సో యంగర్స్ అందరూ ఒక కార్లో, ముసలోళ్ళందరూ ఇంకొక కార్లో అని చెప్పి. సో మా అత్తయ్య దృష్టిలో మేమందరం యంగర్స్ అనమాట, వాళ్ళందరూ ముసలి వాళ్ళు. సో వాళ్ళందరూ ఆ కార్లో వెళ్ళిపోని మనందరం ఈ కార్లో వెళ్దాము అని చెప్పి జోక్స్ వేస్తూ ఉంది వాళ్ళ మీద.
ఇంతకీ మేము ఏ టెంపుల్కి వెళ్తున్నాము అన్నది మీతో ఇంకా షేర్ చేసుకోలేదు కదా. తవలంకి వెళ్తున్నాం అన్నమాట, శ్రీ యోగా నీలమల్లేశ్వర స్వామి టెంపుల్కి. 500 years old temple అన్నమాట. చాలా పురాతనమైన టెంపుల్ అంట. అండ్ ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే కొన్ని కొన్ని కర్మలు అలా ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ తొలగిపోయి హ్యాపీగా ఉంటారు అని చెప్పి మా అత్తయ్య కూడా ఎవరో చెప్పారంట. అందుకే ఇంకా డిసైడ్ అయిపోయి వెళ్తున్నాము అక్కడికి. ఇంకా వెళ్తూ ఉంటే మధ్యలో కార్ స్టాప్ చేసి అక్కడ ప్రసాదాలు కూడా పంచారు ఎవరో కొందరు పిల్లలు. సో వాళ్ళకి, I mean Vidyasagar, చిన్నత్త, చందు వాళ్ళకి పులిహోర చాలా నచ్చేసిందంట. సో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నాకు పులిహోర వద్దని చెప్పి కేసరి తీసుకున్నాను కొంచెం. సో అది తినేసి ఇంకా హ్యాపీగా మాట్లాడుకుంటూ తవలంకైతే రీచ్ అయిపోయాము. సో చూసారా ఎన్ని కార్స్ ఉన్నాయో అసలు. ఇంకా ఎండ కాబట్టి రష్ కొంచెం తగ్గింది అనుకుంటూ ఉన్నాం మేము. మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ ఇంకా నిద్ర మేల్కొని ఉంటారు కదా, జాగారం చేస్తారు, అప్పుడైతే ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది అని చెప్పి విన్నాను నేను. మేము కూడా అనుకొని వచ్చుంటే ఇంకా మార్నింగే బయలుదేరే వాళ్ళం. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా విద్య వాళ్ళు ఒప్పుకోవడం రావడం జరిగిపోయింది కదా. సో ఫైనల్గా 11కి అలా బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి 12:30 అలా అయింది. సో స్లోగా వచ్చామన్నమాట, ఫాస్ట్గా వచ్చుంటే ఇంకా ముందే రీచ్ అయిపోయే వాళ్ళం.
కావాలంటే ఎక్కువ వేసుకోండి బిల్లే, నేను నాకు వేసుకున్నాను, వేసుకోండి. వీడియో తీసి పర్లేదు అని అంటా అంటున్నాను.
సో అలా మాట్లాడుకుంటూ అందరం కలిసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ మీరు అబ్జర్వ్ చేశారా, ఒక తిరునాళ్ళ లాగా జరుగుతూ ఉంది ఇక్కడ. సో shivaratri స్పెషల్ అన్నమాట. ఇంకా ఎక్కువ రష్ ఉండేదంట నార్మల్గా అయితే. మేము వచ్చింది ఆఫ్టర్నూన్ కదా, ఎండలో ఎవరు ఎక్కువ రావడానికి ఇష్టపడరు అన్నట్టు తగ్గిపోయారు జనము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇంకా టెంకాయ, తర్వాత పూలమాల ఇవన్నీ తీసుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం మేము.
అంగరంగ వైభవంగా మహా అద్భుతంగా నిర్మించదలచారు. కనుక దేవస్థానం నిర్మాణానికి ప్రతి ఒక్కరూ దాతలు విరివిగా విరాళాలను ఇచ్చి గుడి పునర్నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. మండలంలో అతి పురాతనంగా నిర్మించినటువంటి పరమ పవిత్రమైనటువంటి దేవాలయం భక్తుల కోటిలో.
నిద్రపోతున్నాడు అందుకు పట్టి పెట్టించుకుంటున్నాడు.
పోయారా?
నిద్రపోతున్నాడు.
అలా అందరం కలిసి హ్యాపీగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మాకే కాకుండా ఆ పరమశివుడి బ్లెస్సింగ్స్ మీకు అందరికీ కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు చెప్తున్నాను మీకు, స్టార్టింగ్లో చెప్పలేదు కదూ, Happy Shivaratri మీ అందరికీ. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇంతకుముందు మేము దర్శనం చేసుకున్నాం కదా, అది కాదనమాట నిజమైన టెంపుల్. ఇప్పుడు మేము వెళ్తున్నామే అదనమాట ఓల్డ్ టెంపుల్, అంటే పురాతనమైన కాలంలో కట్టించిన టెంపుల్ అంట అది. సో 500 years old temple అంట. ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో అక్కడ ఉంది చూసారా మిడిల్లో, అక్కడ ఉన్నారనమాట యాక్చువల్ దేవుడు. ఇంకా అక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ బ్లెస్సింగ్స్ తీసుకుందాము అని చెప్పి అందరం వచ్చేసాము. సో నా ఫ్రెండ్ మీ అందరికీ తెలుసు కదా సుధీరా, సో వాళ్ళతో కలిసి లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చిన్నాం ఈ టెంపుల్కి నేను విద్య. అప్పుడు టెంపుల్ ఇలా లేదనమాట, చాలా పెద్దగా లోపలికి ఉన్నిందనమాట, దేవుళ్ళు లోపల ఉన్నిన్నారు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా దేవుణ్ణి పెట్టి అక్కడ కూడా దేవుణ్ణి పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి పెట్టారనమాట. ఇంకా ఇలా పండగలప్పుడు కాకుండా నార్మల్ టైంలో వస్తే ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. పర్టికులర్గా ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో పల్లెల్లో తర్వాత అడవుల్లో ఉంటుంది కదా, అలా ఉందన్నమాట మొత్తం సరౌండింగ్స్ అంతా కూడా. సో మొత్తం చెట్లు, తర్వాత ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక చెరువులాగా ఉంది, అక్కడ చాలా తామర పువ్వులు కూడా ఉంటాయన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసాం మేము. ఇప్పుడు ఇంకా ఇంత రష్ ఉంది కాబట్టి అవన్నీ ఏం చూడలేకపోయాము. అండ్ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎండకి చాలా కష్టంగా అనిపించింది అనమాట. ఫుల్ ఎండగా ఉంది. తర్వాత బాబు కూడా ఇబ్బంది పడతాడేమో, కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడేమో అని చెప్పి దర్శనం అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటున్నాం మేము ఇక్కడ. ఇంకా 2 టెంపుల్స్లో అలా దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా నీడలో రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా తిరునాళ్ళలాగా జరుగుతూ ఉంది కదా, అన్నీ పెట్టుంటారు. సో అక్కడికి వెళ్ళి అన్నీ తీసుకుందాము, ఏమేం కావాలో అన్నట్టు వెళ్తూ ఉన్నాము. సో షాపింగ్ చేయడానికి రెడీ అయ్యి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా వెళ్తూ ఉంటే మామయ్య, విద్యాసాగర్ వీళ్ళందరూ ఫస్ట్ ఇంకా అక్కడ ప్రసాదం తినేసి తర్వాత షాపింగ్ చేసుకుందరు, ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఏవైనా కొంచెం తినండి అని చెప్పి తీసుకెళ్తున్నారు.
మేడం దాని కూర్చొని ఇస్తారా చందన?
ఫుల్ వేసుకొస్తా ట్యాంక్.
ఇక్కడ ఏడుస్తున్నావా చందన?
సో మా పార్థుకు కూడా ఆకలేసేసింది. సో లైట్గా ఏడవడం స్టార్ట్ చేశాడనమాట. ఇంకా చందుకు అర్థమైపోయి ఫీడ్ చేయడానికి తీసుకెళ్తూ ఉంది. ఇంకా మా సాగర్ ఒక పక్క, విద్య ఒక పక్క, మామయ్య ఒక పక్క, తర్వాత మా అత్తయ్య ఒక పక్క, అందరూ వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చుకుంటూ ఉన్నారు. సో మా అత్తయ్య చందు మాత్రం అక్కడ కూర్చొని ఉంటే ఇంకా నేను కూడా అక్కడికి వెళ్ళిపోయాను. సో అక్కడ కూర్చోడానికి ప్లేస్ బాగుంది అని చెప్పి అందరినీ పిలిచేసాము అక్కడికి. మా విద్య ఏమో ఇంకా మా అత్తయ్యకి, నాకు, తర్వాత వాళ్ళ అత్తకి అందరికీ తెచ్చిస్తూ ఉన్నాడు ప్రసాదం. సో అక్కడ అన్నదానం జరుగుతూ ఉన్నింది. ఇంకా దేవుడి ప్లేస్లో అలా అన్నదానం చేసిన ప్రసాదం తింటే చాలా మంచిది అంటూ ఉంటారు కదా. సరే ఇంకా అందరం లైట్గా తీసుకుందాము అని చెప్పి తింటూ ఉన్నాము. సో మేము తినడం స్టార్ట్ చేసేసరికి మా మామయ్యలు ఇద్దరూ తినేసి బుడ్డోడితో ఆడుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళు అక్కడ ఉండడం చూసి మా విద్య అలా షూట్ చేసి మీతో షేర్ చేస్తున్నాడు. ఇంకా నాకేమో అస్సలు ఆకలి కాలేదన్నమాట, అసలు తినబుద్దే కాలేదు. సరే ఇంకా కొంచెమైనా టేస్ట్ చేద్దాము అని చెప్పి నాకు చందుకి కలిపి ఒకటి తీసుకోరా విద్య అని చెప్పాను. ఇంకా మాకిద్దరికి తెచ్చిచ్చేశాడు. విద్యను తినమంటే అస్సలు తినడం లేదు, నాకు కూడా ఫుల్గా ఉంది, అసలు ఏం ఆకలి వేయడం లేదు అని చెప్పాడు. ప్రసాదం కదా కొంచెమైనా టేస్ట్ చేయి విద్య అని చెప్తే వద్దొద్దు మీరు తినండి అని చెప్పి మాకు తెచ్చిచ్చేశాడు. సో ఆ రోజు ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ లాగా అనమాట మాకు పొంగల్, సాంబార్ అండ్ కేసరి పెట్టారు. సో కొంచెం కొంచెం అలా లైట్గా తినేసాను నేను కూడా.
ఇది క్యాండిడేట్ బిగిస్తున్నాడు. రెండో ప్లేట్. పిన్ని ఇది చూడు, పిన్ని నేను చూడబట్టే పళ్ళు దాచిపెట్టుకొని చూస్తాను.
సో అలా ప్రసాదాలు తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత షాపింగ్ చేద్దాము అన్నట్టు వచ్చేసాము. మా చిన్న ఆత్రం తట్టుకోలేక ఆల్రెడీ కొంచెం షాపింగ్ చేసేసిందనమాట మేము వచ్చేలోపు. సరే అని చెప్పి ఇంకా మా అత్తయ్య బ్యాంగిల్స్ కొంటూ ఉంటే మేము కూడా జాయిన్ అయిపోతున్నాం ఇప్పుడు. ఇంకా అక్కడ విద్య నా కోసం కొన్ని బ్యాంగిల్స్ సెలెక్ట్ చేశాడు.
నీకు పింక్ కలర్ చీరలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పింక్.
అన్ని ప్లాస్టిక్ ఉన్నాయి వాడు. తగిలించుకున్నాడు మెయిన్. కొన్ని రోజులు పోవాలి. కొన్ని రోజులు పోతే మనం తీర్చకుండా వాడే పోతే సెలెక్ట్ చేసుకున్నాడు, నాకు ఇది కావాలి ఇది కావాలి.
మళ్ళీ నీకు గ్రీన్ కలర్ చీరలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి గ్రీన్.
వాడు సెలెక్ట్ చేసుకుని మనం తీసేయాలంతే మళ్ళీ.
ఇప్పుడు వేసిండే
చాలు.
ఈ రెండు. ఈ రెండు.
సో చూసారా, మా విద్య నా కోసం pink colour and green colour బ్యాంగిల్స్ని అయితే సెలెక్ట్ చేశాడు. సో నాకు ఎప్పుడు ప్లెయిన్ బ్యాంగిల్స్ ఇష్టం అనమాట. లైక్ చమ్కీ చమ్కీలు ఉండడం అలాంటి వాటికంటే ఇలా ప్లెయిన్ మట్టి గాజుల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. అందుకే ఇంకా విద్య నా కోసం అవి సెలెక్ట్ చేశాడు. అసలు నేను బ్యాంగిల్సే కొనకూడదు అనుకున్నాను. ఇంట్లో ఆల్రెడీ నా దగ్గర చాలా పేర్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటాం అంతే కదా, ఎందుకు అన్ని కొనడం వేస్ట్ అనిపించింది. అందుకే ఇంకా పక్కన ఉన్నానన్నమాట, నాకు ఏమొద్దు అన్నట్టు. మా విద్యాని తనంతకు తనే అనేసుకున్నాడు, ఎప్పుడైనా ఒకసారన్నా బ్యాంగిల్స్ కొనిచ్చావా అని చెప్పి మళ్ళీ నన్ను అడుగుతావు, అందుకే నీకోసం నేను సెలెక్ట్ చేసి తీస్తాను తీసుకో అని చెప్పాడు.
అవి బ్లూ బాగున్నాయి చూడు పిన్ని.
ఇంకా నేను ఆ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక, హ్యాపీనెస్ తట్టుకోలేక విద్య తీసిచ్చిన బ్యాంగిల్స్ని అయితే తీసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ టైం అన్నమాట విద్య నా కోసం అలా తనే సెలెక్ట్ చేసి మరీ తీసివ్వడం. అది కూడా ఒక్క పేరు చాలు అని చెప్తే 2 తీసిచ్చాడు అనమాట. 2 డజన్స్ ఆఫ్ బ్యాంగిల్స్ తీయించాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము బ్యాంగిల్స్ కొనేటప్పుడు మా అత్తయ్య వాళ్ళు పార్థు కోసం కొన్ని బొమ్మలు తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు కూడా బ్యాంగిల్స్ కొనడానికి అయితే వచ్చేసాడు. సో అలా మా అత్తయ్య, చిన్నత్తయ్య, నేను, పిన్ని బ్యాంగిల్స్ అయితే కొనేసాము. చందు మాత్రం నాకు వద్దు అని చెప్పింది. సరే అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో బొరుగులు, మిఠాయిలు కనిపించాయి. ఇక్కడ టెంపుల్కి వచ్చి అది కూడా తిరునాళ్ళకి వచ్చి బొరుగులు తర్వాత మిఠాయి తీసుకోకుండా ఎలా వెళ్ళడం అని చెప్పి మా మామయ్య బొరుగులు తీసుకుంటావా అమ్మ అని చెప్పి అడిగాడు. కొన్ని తీసుకోండి అని చెప్తే ఇంకా ఎక్కువగా తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ వేడిగా ఉంది కదా అని చెప్పి మా విద్య అందరికీ ఐస్ క్రీమ్స్ కొనిచ్చాడు.
ఓ ఎందుకు కుంటుకుంటూ పోతున్నావా? పడిపోద్దా? బా కారు మురుగులు లాడున్నాయి, నేను అవి తీసుకుంటా. ఏమది? Butter scotch. మో స్పూన్ ఇచ్చినారా? స్పూన్ ఇరు దానికి.
బాయ్.
కార్ షిఫ్ట్ అయిపోయినావు నువ్వు.
బాయ్.
ఏసీ వస్తుంది దాన్ని కార్ షిఫ్ట్ అయిపోయినావా?
విద్య అది పడిపోయింది తీసుకో. బాయ్ పాతు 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 మా
ఏ అద్దు అది అది
కార్ అంటే ఏంటి మామ తోలేస్తాడు.
కారు నొక్కి భయపడాలా.
సరే సరే బాయ్ బాయ్.
వాళ్ళ బాబాయ్ ఎత్తుకొచ్చే పాపం.
మా అత్తయ్య చూసారా, వాళ్ళ ఆడబిడ్డని కొద్దిసేపు అలా ఇమిటేట్ చేసింది. అండ్ ఐస్ క్రీమ్స్ తీసుకునేటప్పుడు నీకు ఏ ఫ్లేవర్ కావాలి మా అని చెప్పి విద్య అడిగితే డైరీ మిల్క్ కావాలని చెప్పింది. సో అక్కడ కొద్దిసేపు అలా ఫన్ అయిందనమాట. ఆ డైరీ మిల్క్ అనేది చాక్లెట్, ఐస్ క్రీమ్ కాదు అని చెప్పి కొద్దిసేపు ఏడిపించారు మా అత్తయ్యని. ఇంకా అక్కడి నుండి అలా వచ్చేసామన్నమాట కారం బొరుగులు తింటూ. సో మధ్యలో ఇంకా ఎక్కడైనా కూల్గా ఏదైనా తాగాలనిపించింది మా చందుకి, విద్యకి అండ్ నాకు కూడా. సో అక్కడ సోడా ఒకటి కనిపిస్తే అక్కడ ఆగి అందరం తాగుతూ ఉన్నాము. సో నెక్స్ట్ ఏం జరిగింది అన్నది నేను నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఈ వీడియోని ఇంకా ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe. Until my next video, bye.